Welcome to Telugu Maitri for fun time, Telugu funny jokes. నీళ్ళల్లో మునిగిపోతున్న ఒకతను హెల్ప్ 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 అని అరుస్తూ ఉన్నాడు. ఇదంతా రికార్డు చేస్తున్న రిపోర్టర్, సహాయం చేయడానికి పోలీసులు ఇంకా రాలేదు కదా, దానిపై మీ స్పందన ఏంటి? భార్య, మీకేం పోయే కాలం వచ్చిందండి ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి? భర్త, ఒట్టు కాంతం, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదే, ఈరోజు వాలంటైన్స్ డే అంట కదా, పార్కులో ఒకే బెంచ్ మీద కూర్చున్నామని ఆ బజరంగ్ దళ్ వాళ్ళు వచ్చి పెళ్లి చేసి పంపించారంతే. భర్త తెల్లారి లేస్తూనే గ్లాసులో నీళ్లు తెచ్చి భార్య ముఖం మీద కొట్టాడు. భార్య ఒక్కసారిగా తుల్లిపడి లేచింది. కోపంగా అరిచింది, మీకేమైనా మెంటలా, పొద్దున్నే నీళ్లు తెచ్చి ముఖం మీద కొడుతున్నారు? భర్త, ఆ ఏం లేదే, మీ నాన్న అప్పగింతలప్పుడు చెప్పాడు కదా నా కూతురు పువ్వు లాంటిది అని, అందుకే వాడిపోకుండా చూసుకుంటున్నాను. అబ్బాయి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుందండి, కానీ గుర్తుకు రావట్లేదు, ఫేస్బుక్లో ఉన్నారా? అమ్మాయి, లేను. అబ్బాయి, మరి వాట్సాప్లో ఉన్నారా? అమ్మాయి, లేను. అబ్బాయి, మరి ట్విట్టర్లో కానీ స్కైప్లో కానీ ఉన్నారా? అమ్మాయి, లేను లేను లేను. అబ్బాయి, మరెక్కడున్నారండి? అమ్మాయి, మీ ఇంటి మేడ మీద రెండేళ్లుగా అద్దెకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.